Friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి అధికారులు ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే వస్తున్నారు. అయితే మహిళలకు సంబంధించి రెండు చీరల పంపిణీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించారు. అయితే మీరు ఈ ప్రూఫ్ చూపించనే మీకు ఈ రెండు చీరలు అయితే పంపిణీ అయితే చేస్తారు. సో దానికి సంబంధించి మీరు ఏమేమి ప్రూఫ్ చూపించాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు పంపిణీ చేసినటువంటి చీరలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా మీకు ఇక్కడ పిన్ చేస్తున్నానండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇందిరమ్మ చీరల పంపిణీని ప్రారంభించారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే మనకు telangana రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా ఇందిరమ్మ చీరలను ధరించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కోరారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్డులోని ఇందిరాగాంధీ విగ్రహం వద్ద చీరల పంపిణీ అనేది ప్రారంభించారు. మనకు ఈ రోజు నుండి అనగా డిసెంబరు తొమ్మిదో వరకు తొమ్మిది వరకు గ్రామాల్లో అరవై ఐదు లక్షల చీరలు, రెండు వేల ఇరవై ఆరు మార్చి ఒకటి నుండి ఎనిమిది వరకు పట్టణాల్లో ముప్పై ఐదు లక్షల చీరలు అందజేస్తున్నామన్నారు. తయారీ సంస్థలు ఆరు నెలల్లో నెలల్లో అరవై ఐదు లక్షల చీరలు నేశారని, చీరలు తయారు చేసి ఇచ్చారని, అందుకే తొలుత గ్రామాల్లో పంపిణీ అయితే చే చేస్తున్నామని చెప్పేసి ఇక్కడైతే నోటిఫికేషన్లు అయితే ఇచ్చారు. అయితే ఈ చీరలు అనేవి మనకు ఏపీ మనకు సారీ telangana రాష్ట్రంలో మనకి ఏంటంటే మహిళలు ఎవరైతే ఉన్నారో, అనగా అందరూ మహిళలు కాదండి, ఓన్లీ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రమే ఈ రెండు చీరలు అనేది పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు ఈ చీరలు నేయించడానికి ఒక్కొక్క చీరకు సంబంధించి వెయ్యి రూపాయలు అనేది ఖర్చు చేస్తున్నట్లుగా కూడా మనకు telangana ప్రభుత్వం అయితే ప్రకటించారు. అయితే ఈ చీరలు అనేవి డ్వాక్రా మహిళలకు అయితే ఇస్తారు కాబట్టి డ్వాక్రా మహిళలు సో ఎవరైతే ఉన్నారో సో వీరందరూ పొదుపుకు సంబంధించిన గ్రూపులో పొదుపు book, ration card, Aadhaar card ఏదో ఒకటి ప్రూఫ్స్ అనేది చూపిస్తేనే మీకు ఈ చీర అందుతుంది. ఒకవేళ మీరు చూపించకపోతే కనుక మీకు ఈ చీర అనేది ఇవ్వరండి. సో ఐడెంటిటీ అంటే మీరు telangana వాసులై కలిగి ఉండ అయి ఉండాలి. సో అప్పుడే మీకు ఈ చీర అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.